Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలంలో ఏజెన్సీ వన్ బై డెబ్బై యాక్ట్ ప్రకారం గిరిజనులకు అండగా ఉండవలసిన నాయకులు వాటిని గాలికి వదిలేసి గిరిజన చట్టాలను ఉల్లంఘిస్తే సహించేది లేదని పీసా సంఘం మండల అధ్యక్షులు తాము సూరిబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సూరిబాబు మాట్లాడుతూ మంగళవారం అసెంబ్లీ సమావేశాల్లో రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి గిరిజనేతరులకు పక్కా గృహాలు మంజూరుపై మాట్లాడడం గిరిజన చట్టాలకు భంగం కలిగించేలా ఉన్నాయని, ఇప్పటికే జీవో నంబర్ మూడుకై పోరాడుతున్న గిరిజనులకు అండగా ఉండకుండా ఎమ్మెల్యే ఇలా మాట్లాడడం సబబు కాదని తక్షణమే తన మాటలు వెనక్కి తీసుకోవాలని సూరిబాబు డిమాండ్ చేశారు.
నమస్తే అండి, నా పేరు తాము సూరిబాబు, రాజవొమ్మంగి మండలం, లబ్బర్తి పంచాయతీ, నెల్లిమెట్ల గ్రామం. పేస మండల అధ్యక్షులుగా రాజవొమ్మంగిలో బాధ్యతలు తీసుకుని కొనసాగుతున్నాను. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ సభ్యులు గౌరవ మిరియాల శ్రీమతి మిరియాల శిరీషాదేవి గారు అసెంబ్లీలో ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనేతరులకు కూడా పక్క గృహ నిర్మాణాలు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి కోరడము చాలా ఘోరమైన విషయము, బాధాకరమైనటువంటి విషయం కూడా. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన జీవన విధి విధానాలకు మెరుగుపరిచే దిశగా ఎమ్మెల్యే గారు పనిచేస్తారని చెప్పేసి మేము అందరం కూడా కలిసి కట్టుగా ఆదివాసీ సంఘాలందరూ కలిపి ఎన్నికలలో పనిచేసి ఆమెకు విజయం వరించేలా చేయడం జరిగింది. అయితే దానికి విరుద్ధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలకు విరుద్ధంగా మాట్లాడడం ఎంతవరకు అది సమంజసం? ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలను పటిష్టంగా అమలు చేస్తారన్న ఉద్దేశంతో చేస్తే చట్టాలను నీరుగార్చే దిశగా చేయడం అది ఎంతవరకు సమంజసం అండి? మరి మొన్నటికి మొన్న గౌరవ స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు ఆయన కూడా ఒకటి బై డెబ్బై చట్టం సవరణ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా మాట్లాడారు. ఇలాగా ప్రతి ఒక్కరు ఇలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా కలిపిన చట్టాలు అన్నీ నీరు గార్చేసే దిశగా వెళ్ళిపోతే ఆది ఆదివాసీ సమాజం ఏ విధంగా ఇక్కడ జీవన విధి విధానాలు అభివృద్ధి చెందుతాయండి? మిమ్మల్ని మేము ఎందుకు ఎన్నిక చేసుకున్నాము? ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలకు సంబంధించినటువంటి చట్టాలకు కాబట్టి సంస్కృతి సాంప్రదాయాలు అన్నింటినీ కూడా పరిరక్షణ చేస్తూ వారి జీవన విధానాలు మెరుగుపరుస్తారని చెప్పేసి మిమ్మల్ని నమ్మి మేము ఓట్లేసి గెలిపించుకున్నామండి.
అలాంటిది ఇక్కడ చట్టాలను వ్యతిరేకంగా మాట్లాడి మీరు ప్రభుత్వానికి పక్క గృహ నిర్మాణాలు గిరిజనేతలకు ఇవ్వాలని ఎలా కోరుతారు? పీసా చట్టం ఏం చెప్తుందండి? పీసా చట్టంలో పొందుపరిచిన అంశాలన్నీ కూడా చదవండి. పీసా చట్టంలో ఉన్నటువంటి విధానాలన్నీ కూడా గిరిజనేతరులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే పీసా చట్టం ఉన్న తర్వాత వారికి ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు ఇవ్వకూడదని చెప్పేసి గౌరవ ధర్మాసనాలు తెలియజేస్తున్నాయి. మరి దీన్ని ఎను వెంటనే ఎమ్మెల్యే గారు వెనక్కి తీసుకొని గిరిజన సమాజానికి క్షమాపణ చెప్తూ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న చట్టాలని పటిష్టంగా అమలు చేయాలనేసి కోరుతున్నాం. ఇది లేని పక్షాన తీవ్రస్థాయిగా ఉద్యమ బాట పట్టి ఉద్యమాలు చేయడం జరుగుతాయి. తర్వాత దీనికి మీరు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. జై హింద్.